హాయ్ అండి, మీరు చూస్తున్న లెగ్గింగ్స్ అన్ని gocolours leggings అండి. ఇందులో సిమ్మర్ లెగ్గింగ్స్ ఉన్నాయి, normal I mean full length leggings కూడా ఉన్నాయండి. మీరు ఇందులో ఎనీ 3 లెగ్గింగ్స్ తీసుకున్నారనుకోండి 750 రూపీస్ పడుతుంది. 10 లెగ్గింగ్స్ తీసుకున్నారనుకోండి 2000 పడుతుంది. అదే 20 లెగ్గింగ్స్ తీసుకున్నారనుకోండి 3500 పడుతుంది మీకు. అంటే మీరు అనేది ఏంటంటే తక్కువ తీసుకుంటే మీకు ఏంటంటే కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. అదే మీరు ఎక్కువగా తీసుకున్నారనుకోండి కాస్ట్ అనేది తగ్గుతూ వస్తుంది. అలాగే మీరు 20, 50 లెగ్గింగ్స్ కావాలన్నా లేదంటే 100 లెగ్గింగ్స్ కావాలన్నా మీ కాస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అంటే బల్క్ ఆర్డర్స్ బల్క్ తీసుకుంటారు కదండి. ఇప్పుడు బిజినెస్ చేసుకున్నారు, ఇంటి దగ్గర బిజినెస్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి ఏంటంటే బల్క్గా అంటే ఎక్కువగా కావాలి, ఒక 100 అనేసి 50 పీసెస్ అని కావాలి. వాళ్ళకి ఏంటంటే కాస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కువ తీసుకుంటే మనకు బెనిఫిట్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది అంతే. తక్కువ తీసుకుంటే ఏంటంటే కొంచెం అంటే షిప్పింగ్ ఫ్రీ అనండి. తక్కువ తీసుకుంటే ఏంటంటే మనం అంటే ఇప్పుడు కొందరు అంటారు కదా, ఇప్పుడు తక్కువ ఎక్కువ తీసుకుని మేము ఏం చేసుకుంటామండి అని అంటారు. ఏందండి ఇప్పుడు ఇంట్లో మన ఇంట్లో ఒక 2 మెంబర్స్ ఉన్నా చాలండి. లేదంటే ఒక బయటని చాలామంది నైబర్స్ ఉంటారు, నెక్స్ట్ కొలీగ్స్ ఉంటారు, వీళ్ళందరూ కలిపైనా కూడా తీసుకోవచ్చు కదా మనం. అప్పుడు మనకి ఏం సేవ్ అవుతుంది, మనీ అనేది సేవ్ అవుతుంది కదా. అది మేము చెప్తున్నాం. అలాగే మీరు 10 తీసుకున్నా 20 తీసుకుని మీకు కొంచెం మనీ అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు అదే మనం బయటని తీసుకుంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి.